మన తెలంగాణ రాష్ట్ర పదవ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఘనంగా జాతీయ పతాకావిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా గురువర్యులు టియుడబ్ల్యూజే టీజేఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆకుతోట ఆదినారాయణ సార్, జనరల్ సెక్రటరీ చిరరవి గారు, జగదీష్ గారు, అశోక్ చక్రవర్తి గారు, ఇతర అమరావతి కోటేశ్వర గారు, ఇతర పెద్దలందరూ కూడా రావడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మనం సాధించుకున్నటువంటి తెలంగాణ ఘనంగా ఈ వేడుకలు నిర్వహించుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంలో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఖమ్మం ప్రెస్ క్లబ్లో కూడా ఘనంగా జాతీయ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనరల్ సెక్రటరీ చిరరవి గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తెలంగాణ కోసం తెలంగాణ జర్నలిస్ట్ అనే నినాదంతో దాదాపు ఇరవై సంవత్సరాల పాటు ఈ తెలంగాణ సమాజం కోసం తమ నెత్తురుని పెన్నులో ఇంకించుకొని ఈ తెలంగాణ సమాజానికి ఒక స్వేచ్ఛ కావాలి, ఒక ప్రజాస్వామిక వాతావరణం కావాలి, ఈ తెలంగాణ తెచ్చుకుంటే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి ఒక భరోసా కావాలి అని చెప్పేసేసి ఆనాడు తెలంగాణ కోసం తెలంగాణ జర్నలిస్టులు కళాలెత్తారు, గళాలెత్తారు, తెలంగాణ ఉద్యమంలో మమేకమయ్యారు. పది సంవత్సరాల తర్వాత తెలంగాణ వచ్చి పది సంవత్సరాల తర్వాత మనం ఈ జెండాని అంటే సాధించుకున్న తెలంగాణలో ఇంకా తెలంగాణ జర్నలిస్టులకు కావాల్సినటువంటి హక్కులు కానీ, తెలంగాణలో జర్నలిస్టులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ లేదు. తెలంగాణలో ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యలు ఇంకా అలాగనే ఉన్నాయి. కానీ మనం తెచ్చుకున్న తెలంగాణలో కొన్ని సమస్యలు ఉన్నప్పటికి కూడా దాని మీద కూడా మనం పోరాడాలి. ఎందుకంటే ఒకనాడు తెలంగాణ కోసం ఎట్లా పోరాడామో, మన సమస్యల కోసం, మన ఏదైతే తెలంగాణ జర్నలిస్టు మన హక్కుల కోసం కూడా అట్లా పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే తెలంగాణకి ఏదైతే ఆనాడు కొట్లాడి సాధించుకున్నామో ఈరోజు కూడా మన హక్కులకు కొట్లాడి సాధించుకోవాలి. మన కావాల్సినటువంటి, రావాల్సినటువంటి, దక్కాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో అవి మొత్తం కూడా మన జర్నలిస్టులకి ఇంకా దక్కలేదనేదే మనం కొన్ని దక్కినప్పటికి కూడా ఇంకా కొన్ని దక్కాల్సినవి ఉన్నాయి. ముఖ్యమైనటువంటి ఇండ్ల ఇండ్ల సమస్య లాంటి కొన్ని ముఖ్యమైనటువంటివి, అట్లాంటి వాటికి కూడా ఆనాడు తెలంగాణ సాధించుకోవటానికి ఎట్లయితే సంపన్న వర్గాలు ఎట్లయితే కృషి చేశాయో అట్లాగే తెలంగాణ జర్నలిస్టుల పాత్ర ఎట్లయితే మమేకమై ఉందో ఈనాడు మన హక్కుల కోసం ప్రధానంగా మన సమస్య ఏదైతే ఉన్నదో ప్రధానమైన సమస్య ఇండ్ల స్థలాల లాంటి వాటి కోసం కూడా భవిష్యత్తులో కూడా మనం అట్లా కొట్లాడినప్పుడు మాత్రమే మనకు హక్కులు దక్కుతాయి, మన సమస్యలు పరిష్కారం అయితే. ఆ వైపుగా మనందరం కూడా ఈ తెలంగాణ స్ఫూర్తితోటి భవిష్యత్తు పోరాటాలకి కావాలని, అట్లాగే మనం కూడా ఈరోజు ఎవరు కూడా ఏ జర్నలిస్టులైనా ఏ యూనియన్లైనా ఈరోజు మనం కొట్లాడితే మాత్రమే ప్రజల సమస్య అంటే ప్రధానంగా మన జర్నలిస్టుల సమస్యల మీద నిలబడితే మాత్రమే మన జెండాకి, మన టీయూడబ్ల్యూజే టీజేఎఫ్కి ఆనాడు ఉన్నటువంటి ఒక గొప్ప తెలంగాణ సమాజం మొత్తం కూడా టీయూడబ్ల్యూని గుర్తించింది, టీజేపీని గుర్తించింది, తెలంగాణ మొత్తం కూడా మన వైపు చూసింది. రేపు భవిష్యత్తులో కూడా జర్నలిస్ట్ సమాజం కూడా టీజేఎఫ్ పక్షాన్ని నిలబడాలా, అటు జర్నలిస్టులు అందరూ కూడా మన యూనియన్లో ఉండి మన హక్కుల కోసం సాధించేందుకు ఈనాడు ఉన్నటువంటి ఏదైతే ఈ ఆవిర్భావ దిన సందర్భంగా ఆ స్ఫూర్తిదాయకమైనటువంటి పోరాట పటిమని కనబరుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్న మిత్రులారా.
మిత్రులారా, కామ్రేడ్స్, ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత దశాబ్దోత్సవాలను ఇవాళ మనం ప్రెస్ క్లబ్ దగ్గర నిర్వహించుకుంటున్నాం. తెలంగాణలో ఉన్న సబ్బండ సబ్బండ వర్గాలు తెలంగాణ కోసం కొట్లాడుతున్నప్పుడు జర్నలిస్టులంగా కేవలం నాలుగు గోడల మధ్యన రాతలకు పరిమితం కావద్దు, మనం మనం కూడా తెలంగాణ సమాజంతో సబ్బండ వర్గాలతో కలిసి పోరాడదాం అని చెప్పి ఎక్కడికెక్కడ ఉద్యమకారులకు ప్లాన్ ఇస్తూ ఒక లైన్ క్లియర్ చేస్తూ మనం ఒక ముఖ్యమైన పాత్ర పోషించినాం. అది Telangana journalist forum, Telangana journalist forum నాయకత్వంలో జరిగింది. అలా నారాయణ గారి నాయకత్వంలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఏర్పాటు చేయటం, ఆ ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ సాధించేంత వరకు మన ఉద్యమాన్ని కొనసాగించాం. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత అంతకు ముందున్న ఉమ్మడి పాల ఉమ్మడి పాలకుల పాలనలో జర్నలిస్టులు కనీసం గుర్తింపు ఉండేది కాదు. చనిపోయిన జర్నలిస్టుకి కనీస సాయం చేసేవాళ్ళు కాదు, ఆర్థికంగా, తర్వాత వాళ్ళ కుటుంబానికి కూడా ఆర్థిక సాయం చేసేవాళ్ళు కాదు. అలాగే యాక్సిడెంట్ అయినా పట్టించుకుంటూ లేరు. కేవలం నాయకులు కేవలం నాయకులు ప్రెస్ క్లబ్కే పరిమితమయ్యేవాళ్ళు. అలా నారాయణ గారు ప్రెస్ అకాడమీ చైర్మన్ కావటం మనకు మనకి అంటే సమస్యలన్నీ పరిష్కారం అయ్యే చెప్పలేం, కానీ ఇళ్ల స్థలాల సమస్య తప్ప మిగతా సమస్యలు మనం పరిష్కరించుకోగలిగాం. చూడండి, అంతకుముందు మనకున్న అక్రిడేషన్ కార్డులు ఉమ్మడి జిల్లాలో ఎనిమిది వందలు, ఇవాళ రెండు జిల్లాల్లో కలిపి పద్దెనిమిది వందలు ఉన్నాయి కార్డులు, పదహారు వందలు ఉన్నాయి. ఎట్లొచ్చినాయి? డెస్క్ జర్నలిస్ట్ కూడా జర్నలిస్టులే, వాళ్ళు డెస్క్లో పనిచేస్తున్నారు. చిన్న పత్రికలు పెద్ద పత్రికలు అని తేడా లేదు. ఎవరైతే జర్నలిస్టులు పనిచేస్తున్నారో వాళ్ళందరికీ అక్రిడేషన్ కార్డు ఇవ్వాలి, వాళ్ళకి హక్కు ఉంటుంది, రాజ్యాంగపరమైన హక్కు ఉంటుంది. కేవలం పెద్ద పత్రికలను పెద్ద ఛానళ్ళను చూడొద్దు. ఇవి జర్నలిస్ట్ అనేవాళ్ళు జర్నలిస్టులే, దానికి పెద్ద చిన్న తేడా లేదంటూ అటు డెస్క్ జర్నలిస్టులను ఇటు స్మాల్ అండ్ మీడియం జర్నలిస్ట్ కలుపుకొని ఉద్యమం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ సాధించుకున్నాం, కొన్ని హక్కులు కూడా సాధించుకున్నాం. ప్రధానంగా మన ముందున్న సమస్య ఇందాక చర్ర చెప్పినట్టుగా, రవి గారు చెప్పినట్టుగా ఇళ్ల స్థలాల సమస్య. ఇళ్ల స్థలాల సమస్యకు వచ్చేసరికి బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇక్కడ ఉన్న మంత్రి అజయ్ కుమార్ మోసం చేశారు.
వాళ్ళు జీవో ఇచ్చి జీవో ఇచ్చిన తర్వాత అమలు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అమలు చేయకుండా రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అంటూ దాన్ని తీసుకెళ్ళి ఆ జీవోను కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు. నలుగురు ముఖ్య నలుగురు ముఖ్యమంత్రుల సమక్షంలో నలుగురు ముఖ్యమంత్రుల సమక్షంలో బారా బారాస ఏర్పాటు చేసి చేసి ఆ సందర్భంలో వేదిక మీదనే ఒక ముఖ్యమంత్రి మనకి అనౌన్స్ చేస్తే నలుగురు.